రావడం వల్ల భారీగా పంట నష్టపోయి, అదేవిధంగా ఇల్లు కూడా కొన్ని కూలిపోయినటువంటి సందర్భం కూడా మన దృష్టికి వచ్చింది. కాబట్టి ప్రభుత్వం తక్షణమే వీళ్లకు ఆర్థికంగా ఇల్లు కూలిపోయినటువంటి వాళ్లకు ఇల్లు నిర్మించాలి. అదేవిధంగా పొలాలు కూడా రెవెన్యూ శాఖ ప్రభుత్వ అధికారులు వెంటనే దాన్ని పరిశీలించి ఏదైతే ఇసుక మేటలు ఉన్నాయో ఆ ఇసుక మేటలు తొలగించడం కానీ, తర్వాత నష్టపోయినటువంటి వాటికి అంచనా వేసి వెంటనే ప్రభుత్వం నష్టపరిహారం చెల్లించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఇవాళ కొన్ని ఏరియాలలో కొంతమంది చనిపోయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకి ఇరవై ఇరవై ఐదు లక్షలు ఎస్గ్రేసి కూడా చెల్లించాలని చెప్పి మన పార్టీ రాష్ట్ర కమిటీ పిలుపునిచ్చింది. కాబట్టి దీంట్లో భాగంగానే ఇవాళ నెల్లికుదురు మండలంలో, మహబూబాబాద్ జిల్లా నెల్లికుదురు మండలంలో భారీగా నష్టపోయినట్టుగా మన దృష్టికి వచ్చింది. ఇవాళ మొన్న మన మన సంఘం ఆధ్వర్యంలో రావిరాల, ఇవాళ మెతరాజ్పల్లిలో కూడా సందర్శించి పరిశీలించడం జరిగింది. ఈ పరిశీలనలో కనీసం ఇక్కడ మన ఎస్సీలు చాలా బీదోళ్ళు, ఒక్కొక్కరికి అర ఎకరం ఎకరం పది గుంటలు ఉన్నటువంటి రైతులు దీన్నే జీవనోపాధిగా ఉండేటువంటి సందర్భం. దీంట్లో ఇవాళ వ్యవసాయానికి ఖర్చులు కూడా భారీగా పెరిగినాయి. ట్రాక్టర్లు అయితేవి, తర్వాత నాటుకూళ్ళు పెరిగినాయి. ఇవన్నీ కూడా ఇంట్లో నుంచి పెట్టి ఇలా అప్పుల పాలయ్యారు. కాబట్టి వెంటనే తక్షణమే ఎంక్వైరీ చేసి, విచారణ చేసి, పరిశీలించి వీళ్ళకు ఆర్థిక సాయం చేయాలని చెప్పి Thorrur division A I K M S Thorrur division committee తరఫున మేము ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా డిమాండ్ కూడా చేస్తాం.